సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి సమర్పిస్తున్న వేద విజ్ఞానం కార్యక్రమంలోని మరొక ఎపిసోడ్కు స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ముందుగా వైదిక ప్రార్థనతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు.
ఓం అగ్నే నయ సుపథా రాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాం తే నమ ఉక్తిం విధేమ. పాశేక్షు చాపౌ మధుపూర్ణపాత్రం వరాంకుశం పుష్పశరం వరం చ కరైర్దధానామరుణాం త్రినేత్రాం కామేశ్వరీం నిత్యమహం భజామి.
ముందు ఎపిసోడ్లో మీరు విద్యా స్థానాల గురించి చెప్తూ 6 వేదాంగములైన శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము, కల్పము ఈ షడంగాలను కూడా విద్యాస్థానాల్లో భాగంగా చెప్పారు. ఈనాడు మా కోసం వాటిలో ఒక్కో దాని గురించి కొంత వివరించి చెప్పగలరు గురువుగారు?
తప్పకుండా. ప్రధానంగా మనం మొదట తెలుసుకోవాల్సింది ఈ వేదాంగాల యొక్క ఆవశ్యకత. అసలు వేదాంగాలు ఎందుకు రచింపబడ్డాయి, వాటిని ఎందుకు అధ్యయనం చేయాలి అనేది. ఈ వేదాంగాలు ప్రధానంగా ఈ వేదాల యొక్క శబ్ద, అర్థ, వినియోగ, అక్షర, పాద, అనుష్ఠాన విధానములను వాటిని భద్రపరచడం కోసమని ఇవి రచింపబడ్డాయి. శబ్దమేమో వ్యాకరణం ద్వారా, ఉచ్చారణ శిక్ష ద్వారా, అనుష్ఠానం అనేది జ్యోతిషం ద్వారా, వినియోగం కల్పం ద్వారా, అలాగే అక్షరాలు వాటి యొక్క పరిమాణం ఇవన్నీ ఛందస్సు ద్వారా రక్షింపబడడం కోసం అనమాట ఈ వేదాంగాలని అధ్యయనం చేయాలి. అయితే ఈ వేదాంగాల వల్ల ఇంకా ఉపయోగం ఏంటి? వేదాలను సరైన రీతిలో అర్థం చేసుకున్నటకు, అలాగే వాటిలోని గూఢార్థాలను అవగతం చేసుకోవడం కొరకు అత్యంత ఆవశ్యకం ఈ వేదాంగాలు. సాంప్రదాయంగా అధ్యయనం చేయకపోతే గనక, సాంప్రదాయంగా అంటే గురువుల ద్వారా అధ్యయనం చేయకపోతే గనక ఈ వేదాల యొక్క అర్థాలు సరైన అర్థం మనకి అర్థం కాకపోగా విపరీతమైన అర్థాలు మనకి గోచరిస్తూ ఉంటాయి. తద్వారా ప్రమాదం ఏర్పడుతుంది అనమాట. ఎట్లా అంటే గనక ఒక వేదానికి మల్టీ లెవెల్ లాక్ సిస్టమ్ లాంటివి. వేదాన్ని ఉచ్చారణ ద్వారా కానీ శబ్దం ద్వారా కానీ ఏ విధంగానూ మనం ఏమరపాటు లేకుండా నిర్దిష్టంగా చెప్పుకోవడం కోసం ఈ వేదాంగాలు ఉన్నాయి. ఈ వేదాంగాలు ఎంత ముఖ్యమైనవో మనకి తెలిపేటువంటి ఒక శ్లోకం మనకి కనబడుతోంది. ఛందః పాదౌతు వేదస్య హస్తః కల్పోథ పఠ్యతే జ్యోతిషామయనం చక్షుః నిరుక్తం శ్రోత్రముచ్యతే శిక్షాఘ్రాణంతు వేదస్య ముఖం వ్యాకరణం స్మృతం తస్మాత్ సాంగమధీయానః బ్రహ్మలోకే మహీయతే. ఈ విధంగా ఒక వేద పురుషుణ్ణి భావిస్తే ప్రతి వేదాంగానికి ఒక నిర్దిష్టమైన అనివార్యమైన పనితీరును ఈ పోలిక మనకు చూపిస్తోంది. ఇక్కడ శిక్షను ముక్కుతో పోల్చారు. శిక్షాఘ్రాణంతో వేదస్య అంటే ఉచ్చారణ. వేదానికి ఉచ్చారణే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ప్రాణం వంటిది. ఛందశాస్త్రాన్ని కాళ్ళతో, ఎందుకు అంటే కనుక ఆ మంత్రాల యొక్క నడవడి, వాటి యొక్క పరిమాణం ఎంత ఉండాలి అని చెప్పేది ఈ ఛందశాస్త్రం. కల్పాన్ని చేతులతో పోల్చారు. హస్త కల్పోథ పఠ్యతే అని. కల్పాలు మనకి ఏం చెప్తాయి? ఈ వేదాన్ని ఎట్లా వినియోగించాలి, వేదంలోని కర్మలను ఎట్లా ఆచరించాలి అని చెప్పాయి. అందువలన వాటిని చేతులతో పోల్చారు. ఆ జ్యోతిష మయూరం చక్షు, జ్యోతిష్ శాస్త్రాన్ని కళ్ళతో పోల్చారు. మనం ఏదైనా అనుష్ఠానం చేయాలంటే ఏ సమయంలో చేయాలి, ఏ విధంగా చేయాలి అని చెప్పేది జ్యోతిషం అనమాట. అలాగే నిరుక్తాన్ని చెవులతో పోల్చారు. నిరుక్తం అంటే టెర్మినాలజీ. సరైన అర్థాన్ని మనం అవగతం చేసుకోవాలంటే చెవులు పనిచేయాలి. అందుకోసం నిరుక్తాన్ని చెవులతో పోల్చారు. ముఖం వ్యాకరణం స్మృతం, నోరు వ్యాకరణాన్ని నోరుతో పోల్చారు వేద పురుషుడికి. ఎందుకంటే శబ్దోత్పత్తి నోటి వెంటే జరుగుతుంది కాబట్టి ఆ సుష్టు శబ్దాన్ని మనం ప్రయోగించాలి కాబట్టి వ్యాకరణాన్ని నోరుతో పోల్చారు. ఈ విధంగా వేదాంగాల యొక్క ఆవశ్యకత మనకి ఈ విధంగా తెలుస్తోంది. మొదటి వేదాంగం శిక్ష. శిక్ష అంటే ఆధునిక భాషలో ఫోనెటిక్స్. వర్ణస్వరాద్యుచ్చారణ ప్రకార ఎత్ర ఉపదిశ్యతే సా శిక్ష. వర్ణాలు, స్వరాలు, ఉచ్చారణ ఇవన్నీ ఎక్కడైతే తెలియబడతాయో ఆ శాస్త్రాన్ని శిక్షాశాస్త్రము అన్నారు. అంటే మనం శాస్త్రం అనగానే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది శాస్త్రం అంటే ఒక సైన్స్ అనేది. ఇది సైన్స్ ఆఫ్ ప్రొనౌన్సియేషన్, అనగా ఒక్కొక్క వర్ణం ఎక్కడెక్కడ పలుకుతోంది, ఏ ఏ అవయవాల దగ్గర పలుకుతోంది, ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఏ ఏ స్వరాలు ఎంత ప్రయత్నంతో మనం పలుకుతున్నాం, ఈ ప్రతి చిన్న చిన్న అణువు అయినటువంటి విషయాన్ని కూడా మనకి శిక్షా శాస్త్రం తెలుపుతుంది అనమాట. వేదానికి ఉచ్చారణ చాలా ప్రధానమైంది. ఏ చిన్న స్వరం కానీ అక్షరం కానీ పొరపాటు పలికినా కూడా అది చాలా ప్రమాదాన్ని మనకు తెచ్చిపెడుతుంది అని. మంత్రహీన స్వరతో వర్ణతో వా మిథ్యా ప్రయుక్తో నతదర్థమః సవాగ్వజ్రో యజమానం హినస్తి యథేంద్రశత్రు స్వరతోపరాధాత్ అని ఒక శ్లోకం కనబడతాం. మంత్రహీనం కానీ స్వరహీనం కానీ ఇట్లాంటివి మనం చేయకూడదు అనమాట. ఎందుకు అంటే దీనికి ఒక చిన్న కథ ఉంది వేదంలో. త్వష్ట అనేటువంటి ప్రజాపతికి విశ్వరూపుడు అనేటువంటి కొడుకు ఉండేవాడు. ఆయన కొన్ని రోజులు ఒక యజ్ఞం కొరకు దేవతలకి పురోహితుడిగా వ్యవహరించాడు. అయితే అతను పరోక్షంగా అసురులకి ఫేవర్ అన్నమాట. ఈయన ఏం చేసేవాడు, హవిస్సు దేవుడి పేర్లు బయటికి చెప్తూ మనసులో మాత్రం వారి వాళ్ళైనటువంటి ఆ అసురులకి ఆ హవ్యభాగాలు నర్పిస్తూ ఉంటూగా భావించేవాడు. అందువల్ల ఏమైంది, ఇక్కడ దేవతలకి అనుమానం వచ్చింది. ఇదేమిట్రా హవ్యమేమో మనకిస్తున్నారు, కాకపోతే ఫలితం ఏమో మనకి రావట్లేదు, మన ఆకలి తీరట్లేదు ఏంటా అని ఎంక్వైరీ చేస్తే గనక అప్పుడు అర్థమైంది విశ్వరూపుడు పనిచేస్తున్నాడు అని. ఈ విషయం తెలుసుకొని మన దేవేంద్రుడు ఆ విశ్వరూపుణ్ణి చంపేశాడనమాట. ఈ పగని మనసులో పెట్టుకొని త్వష్ట ప్రజాపతి ఏం చేశాడంటే తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆ ఇంద్రశత్రువర్ధస్వ అనేటువంటి మంత్రాన్ని స్మరించడం, దాన్ని హోమం చేయడం, ఈ విధంగా చేయడం వలన ఆ వృత్రుడు అనేటువంటి కుమారుడు పుట్టాడు. ఇక్కడ ఏమైందంటే గనక ఈ విషయం మనకి ఇంకా వ్యాకరణం చెప్పుకునేటప్పుడు బాగా తెలుస్తుంది. ఇంద్రశత్రుడు వర్ధస్వ అన్నప్పుడు ఒక చిన్న స్వరం తేడా వచ్చింది అనమాట. తత్పురుష సమాసంలో రావాల్సినటువంటి అర్థం బహువ్రీహిలో వచ్చింది. ఎందువల్ల? కేవలం ఒక స్వరం తప్పు చెప్పడం వల్ల. ఇంద్రుణ్ణి చంపేటువంటి కొడుకు కావాలి అని హోమం చేస్తే ఇంద్రుడి చేత చంపబడే కొడుకు కావాలి అనే అర్థంలో ఆ వృత్రుడు అనేటువంటి అసురుడు పుట్టి అది ఇంద్రుడితో యుద్ధం చేసి వృత్రుడిని కోల్పోయాడు అనమాట. ఇదంతా దేనికి అంటే మనం ఎప్పుడు స్వరదోషం చేయకూడదు అనేటువంటి దాన్ని సూచిస్తోంది ఈ కథ. అలాగే ఈ వేద గ్రంథాలు వేల సంవత్సరాలుగా ఇంతకు ముందర మనం చెప్పుకున్నాం, మౌఖికంగానే ఇవి ఇప్పటి వరకు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఖచ్చితమైన ధ్వని సమగ్రతను కాపాడడానికి చాలా కఠినమైనటువంటి నియమాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకి మనకి కృష్ణ యజుర్వేదంలో వివిధమైనటువంటి శిక్షలు మనకి అగుపడుతున్నాయి. వ్యాస శిక్ష, కౌండిన్య శిక్ష, ఆత్రేయ శిక్ష, భరద్వాజ శిక్ష మొదలైనవి ప్రచారంలో ఉన్నాయి. తైత్తిరీయ ఉపనిషత్తులో మొదట్లోనే శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వరః మాత్రాబలం సామసంతానః ఇత్యుక్త శిక్షాధ్యాయః అని శిక్షను చెప్పబోతున్నాడు. శిక్షలో ప్రధానమైనటువంటి విషయాలు ఏంటి? వర్ణము, స్వరము, మాత్ర, బలం, సామ, సంతానం. వర్ణాలంటే గనక అకారాది క్షకారాంతం ఏవైతే వర్ణాలు ఉన్నాయో అవి. స్వరము ఉదాత్తం, అనుదాత్తం, ప్రచయం, స్వరితం, ఈ విధంగా స్వరాలు. మాత్ర, మాత్ర అంటే గనక కాలం అన్నమాట. హ్రస్వము, దీర్ఘము, ప్లుతము, ఈ విధంగా. బలం అంటే ప్రయత్నం, స్పృష్టము, ఈషత్ స్పృష్టము, ఇట్లా రెండు రకాల ప్రయత్నాలు, వాటిలో కూడా 11 రకాలు, ఈ విధంగా చాలా రకాలు ఉన్నాయి. సామం అంటే న్యూనాతిరిక్తాలు లేకుండా, ఎక్కువ తక్కువ లేకుండా ఉచ్చారణ కాల సామ్యాన్ని తెలిపేది ఈ సామ అనేటువంటి విషయం అన్నమాట. సంతానం, రెండు పదాల మధ్య ఉండేటువంటి ఏవైతే సంధులు ఉన్నాయో వాటిని సంతాన అని అన్నారు. ఈ విధంగా వేదోచ్చారణే ప్రధానంగా శిక్షాశాస్త్రం ప్రవర్తిస్తుంది. ఇది శిక్షాశాస్త్రం యొక్క స్థూలమైనటువంటి విషయాలు. తదుపరి మనం వ్యాకరణ శాస్త్రం గురించి తెలుసుకుందాం. ఏకశబ్ద సుష్ఠు ప్రయుక్త స్వర్గే లోకే కామధుగ్ భవతి. అంటే ఒక్క శబ్దమైనను బాగుగా ప్రయోగించిన వాడు స్వర్గలోకంలో కోరుకున్నది పొందుతాడు అని. మనం నిత్యం మాట్లాడే మాటల్లో అంటే లౌకికంగా కానీ వేదంలో కానీ సాధు అసాధు, పలకవలసినవి పలకరానివి తెలిపి సంస్కరించేదే వ్యాకరణం అన్నమాట. ఈ వ్యాకరణంలో ప్రధానంగా ప్రకృతి, ప్రత్యయాలు, సంధులు, సమాసాలు, శబ్దాలు, ధాతువులు ఇవి ఎట్లా పుడతాయి అని చెప్తుంది. ప్రధానంగా వ్యాకరణంలో అష్టాధ్యాయి అనేది ప్రధాన గ్రంథం అన్నమాట. అయితే ఈ వ్యాకరణానికి కొంచెం చరిత్ర వేదంలోనే చెప్పబడింది. ఇంద్రుడు వ్యాకరణాన్ని తయారు చేశాడు అని. దీని ముందర ఏమైందంటే బృహస్పతి ఇంద్రుడికి శబ్దరాశి మొత్తం వినిపించేశాడు అనమాట. అంటే ఎటువంటి ప్రయోగాలు లేకుండా రామశబ్దం మొదలుకొని ప్రపంచంలో ఏవైతే కొన్ని లక్షల కోట్ల శబ్దాలు ఉన్నాయో అవన్నీ వినిపిస్తూ వెళ్ళాడు బృహస్పతి ఇంద్రుడికి. ఇంద్రుడు వాటిని సంస్కరించి ఇట్లా కాదు ఒక శాస్త్రంలా తయారు చేసి పెట్టాలి అని చెప్పి ఇంద్రుడు వ్యాకరణం తయారు చేసినట్టు తస్మాదియం వ్యాకృత వాగుద్యతే. ఈ విధంగా ఇంద్రుడి తర్వాత రకరకాల వ్యాకరణాలు ఉన్నాయి. ప్రసిద్ధంగా ప్రస్తుతం పాణిని వ్యాకరణం ప్రసిద్ధంగా ఉంది. పాణిని అష్టాధ్యాయి అనే గ్రంథాన్ని రచించాడు. ఇది 8 అధ్యాయాలతో 4000 సూత్రాలు కలిగి ఉంటుంది. మనకి రామాయణంలో కూడా హనుమంతుడిని మొదటిసారి రాముడు కలిసినప్పుడు హనుమంతుల వారి యొక్క మాటలు విని రాముడు ఆశ్చర్యపోతూ లక్ష్మణుడితో ఇలా అన్నాడట, ఇతను సామాన్యమైనటువంటి మనిషి కాదు, నవ వ్యాకరణాలు చదువుకుంటే గాని ఈ స్పష్టత గాని ఆ మాటలో ఆ సంస్కారం గాని కలిగి ఉండదు, అందువలన ఇతని మీద నాకు అనుమానం కలుగుతున్నది అని రాముడు లక్ష్మణుడితో వ్యక్తపరిచాడు. వ్యాకరణ శాస్త్రం వల్ల మనం మాట్లాడే మాట కానీ మాట తీరు కానీ ఇవన్నీ చాలా సంస్కరింపబడి అత్యున్నత స్థాయికి చేరుతాయి అనే విషయం మనకి అర్థమవుతుంది. ఇంకా మనకి వేదంలో కొన్ని యజ్ఞయాగాది విషయాలు చెప్పేటప్పుడు ప్రకృత యాగాలు, వికృత యాగాలు అని రెండు రకాలుగా ఉంటాయి. అంటే వేదంలో అగ్నియే త్వాజుష్ట నిర్వపామి ఈ విధంగానే సూర్యుడికి ఇంద్రుడికి చెయ్యండి అని చెప్పేస్తారనమాట. మనం దాన్ని ఏం చేయాలి? ఆ మంత్రాన్ని మనం ఉచ్చరించాలి. ఉచ్చరించాలంటే కనుక అగ్నయేత్వ అన్నప్పుడు చతుర్థిలో అగ్నయే వాడాము కాబట్టి సూర్యుడి విషయంలో కూడా చతుర్థి వాడాలి అనే విషయం మనకి ఈ వ్యాకరణ అధ్యయనం ద్వారానే తెలుస్తుంది.
మనం వేదంలో చెప్పబడినటువంటి కర్మ చేయాలన్నా కూడా ఈ వ్యాకరణమే ముఖ్యం అన్నమాట. అప్పుడు మనం ఏం చేస్తాము? సూర్యాది త్వాదుష్ట నిర్పపామి. సూర్య శబ్దం అనేది అకారాది శబ్దము, అందువల్ల సూర్యాయ అని చెప్పాలి. అగ్ని అనేది ఇకారాది శబ్దం కాబట్టి అగ్నయే అని ఉంది, మనం దీనికి సూర్యాయ అని వాడాలి అనే విషయం మనకి వ్యాకరణ అధ్యయనం వల్ల తెలుస్తుంది. ఇట్లా చాలా ప్రయోజనాలు చెప్పారు. మనం ప్రధానంగా ఈ విషయాలు తెలుసుకున్నాం. ఈ విధంగా మనం వ్యాకరణం గురించి తెలుసుకున్నామండి. శిక్ష, వ్యాకరణం, ఛంద. మూడవది ఛందశాస్త్రం. ఛందశాస్త్రము వేద మంత్రాల యొక్క పరిమాణాన్ని, అంటే మెట్రిక్స్, ఒక్కొక్క పాదంలో ఎన్నెన్ని అక్షరాలు ఉండాలి, ఇలా ఎన్ని పాదాలు ఉండాలి, ఈ విధానాన్ని తెలిపేది ఛందశాస్త్రం. ఈ పరిమాణాన్ని మనకి తెలిపి తద్వారా ఈ అక్షర సముదాయాన్ని పొరపాటును కూడా ఎక్కువ తక్కువలు కాకుండా ఉండేటందుకు రచింపబడింది. మనం చిన్నప్పుడు తెలుగు క్లాసులో చదువుకునే ఉంటాం, గురువు, లఘువు, యతి, ప్రాస ఇవన్నీ. అలాగే వేదానికి సంబంధించి పింగళుడు అనేటువంటి వాడు ఛందోవిచితి అనే గ్రంథాన్ని రచించాడు అనమాట. ఉదాహరణకి ఛందశాస్త్రం గురించి ఇంకా మనకు అర్థమయ్యేలాగా తెలుసుకోవడానికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఉదాహరణకి గాయత్రి మంత్రం 24 అక్షరాలు అని వేదమే చెప్పింది. చతుర్వింశత్యక్షర గాయత్రి, త్రిపదా గాయత్రి, అష్టాక్షర గాయత్రి అని. అంటే 3 పాదాలతో ఉంటుంది. ప్రతి పాదంలో కూడా 8 అక్షరాలు ఉంటాయి. ఈ 3 పాదాలు 3 × 8 కలిపి 24 అక్షరాలు అని వేదమే చెప్పింది గాయత్రి మంత్రం ఎన్ని అక్షరాలు ఉంటుందని. కానీ మనం లెక్కపెట్టి చూస్తే కనుక 23 అక్షరాలే కనిపిస్తాయి. అయితే దీన్ని సమన్వయం చేయడం ఎట్లా? పింగళుడు తన ఈ వేదాన్ని సమన్వయం చేస్తూ ఒక సూత్రాన్ని రచించాడు. నియం తత్సవితుర్వరేణ్యం అన్నప్పుడు ఆ అక్షరాన్ని లెక్కించేటప్పుడు మాత్రం రెండుగా లెక్కించాలి, ణి యం అని లెక్కించాలి, ఉచ్చారణలో మాత్రం ఆ విధంగా చేయకూడదు అని చెప్పి వేదాన్ని ఛందశాస్త్రంలో సమన్వయపరిచాడు. ఇది ఒక ఉదాహరణ అనమాట. ఈ విధంగా ఎన్నో ఉంటాయి. తద్వారా వేదాన్ని ఉచ్చారణ దోషం రాకుండా రక్షించడం కోసం ఈ శాస్త్రం ప్రవర్తిస్తోంది. తర్వాత నాలుగవది నిరుక్తం, ఎటిమాలజీ, శబ్ద వ్యుత్పత్తి గురించి చెప్పేది ఈ నిరుక్తం అన్నమాట. నిరుక్తం వేదాల్లోని శబ్దాలు, వాటి వ్యుత్పత్తి, అవి ఉపయోగించిన సందర్భాన్ని బట్టి వాటి వాటి అర్థాలను వివరిస్తూ ఉంటుంది. యాస్కుడు అనేటువంటి వారు ఈ గ్రంథాన్ని రచించారు. అంటే మనకి ఆధునికంగా డిక్షనరీ అన్నమాట వేదానికి. వేదార్థాన్ని తెలుసుకోవడానికి ప్రధానమైన గ్రంథంలో ఇది చాలా ముఖ్యమైనది. అంటే ఉదాహరణకి మనం గౌహు అనే అక్షరం అనే పదం తీసుకున్నాం అనుకోండి, ప్రధానంగా మనకి వెంటనే ఆవు అనేటువంటి విషయం గుర్తొస్తుంది. కానీ నిరుక్తంలో గౌహు అన్న పదానికి భూమి అనే అర్థం కూడా ఉందన్నమాట. ఈ విధంగా మనం అర్థాన్ని కూడా తప్పు పట్టకూడదు. ఇందాక మనం చెప్పుకున్నట్టు మంత్రహీన స్వరత వర్ణతవా మిథ్యా ప్రయుక్త నతర్థమ. ఒక కర్మని దృష్టిలో పెట్టుకొని మనం మంత్రం ఉచ్చారణ చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అర్థమే మన మనస్సులో మిగులుతూ ఉండాలి.
అట్లా కాకపోయినా కూడా దోషమని ఇందాక మనం చెప్పుకున్నాం. అందువలన నిరుక్తాధ్యయనం కూడా తప్పక అవశ్యం. ఇప్పటి వరకు 4 అంగాల గురించి తెలుసుకున్నాము. 5వ అంగం జ్యోతిష్. మన ఫౌండేషన్ లో కూడా ఈ జ్యోతిషాధ్యయనం జరుగుతుంది. జ్యోతిషం యొక్క ప్రయోజనం ఏమిటనగా లగధ జ్యోతిషం అనేటువంటి గ్రంథంలో చెప్పారు. వేదాహి యజ్ఞార్థమభిప్రవృత్తాః కాలానుపూర్వ్యా విహితాశ్చ యజ్ఞాః తస్మాదిదం కాల విధాన శాస్త్రం యో జ్యోతిషం వేద స వేద యజ్ఞం. అంటే వేదాలు దేనికోసం ప్రవర్తిస్తున్నాయి? యజ్ఞాల కోసమే. వేదాహి యజ్ఞార్థమభిప్రవృత్తాః. అయితే కాలానుపూర్వ్యా విహితాశ్చ యజ్ఞాః, వేదంలో వేద విహితమైనటువంటి ఏవైతే యజ్ఞాలు ఉన్నాయో అవి కాలాన్ని బట్టి మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యజ్ఞం అంటే కనుక శుభకర్మలు అనేటువంటి అర్థాన్ని కూడా తీసుకోవచ్చు. మంచి సమయాన్ని చూసే మనం వాటిని మొదలు పెట్టాలి. తస్మాదిదం కాల విధాన శాస్త్రం, ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది కాలాన్ని విధించే శాస్త్రము. యో జ్యోతిషం వేద సవేద యజ్ఞం. ఎవరైతే జ్యోతిషాన్ని తెలుసుకుంటారో వారు శుభకర్మల్ని ఎప్పుడెప్పుడు ఆచరించవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు అని. జ్యోతిష్ శాస్త్రం గ్రహాల గతులను, వాటి వలన ఏర్పడే పరిణామాలను సూచిస్తుంది. తద్వారా మనకి మంచి సమయాన్ని చూసి ఆ కార్యాలను ప్రారంభించడం, తద్వారా మంచి ఫలితాలను పొందడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా జ్యోతిషం కూడా అవశ్యం అని తెలుస్తోంది. తర్వాత ఆరవది కల్పం. యజ్ఞయాగాదులలో నిర్మించేటువంటి యజ్ఞగుండాలు, వేదికలు, యాగశాలల నిర్మాణ విధానాలు, ఆచరించే విధానాలను వివరిస్తూ ఉంటుంది. ఇవి సూత్రాలతో ఉంటుంది అనమాట ఈ కల్పం అనేది. ఈ కల్ప సూత్రాలు 4 విధాలు: ధర్మసూత్రాలు, గృహ్య సూత్రాలు, శ్రౌత సూత్రాలు, శుల్బ సూత్రాలు అని. ధర్మ సూత్రాలలో ప్రధానంగా మనం ఇంతకు ముందర స్మృతులలో చెప్పుకునే విధంగా ఆచారకాండ, వ్యవహారకాండ, ప్రాయశ్చిత్తకాండ ఈ విధంగా ఉంటూ ఉంటాయి. గృహ్య సూత్రాల్లో కూడా మనం ఇంతకు ముందర చెప్పుకున్నాం షోడశ సంస్కారాలు ఏవైతే స్మార్తాధీనంలో ఉంటాయో ఆ సంస్కారాల గురించి చెప్పేది గృహ్య సూత్రాలు. శ్రౌత సూత్రాలు శ్రౌత యాగాలు, వాటి విధి విధానాల గురించి చెప్తుంది. శిల్ప సూత్రాలు అంటే కనుక జామెట్రీ అన్నమాట అధునాతన కాలంలో. ఈ యజ్ఞగుండాలు ఎంత పరిమాణంలో ఉండాలి, యాగశాల ఎంత పరిమాణంలో ఉండాలి, ఏ విధంగా ఇటుకల్ని పేర్చాలి, ఆ ఇటుకలు ఏ షేప్ లో ఉండాలి, కొన్ని ట్రయాంగిల్లో ఉంటాయి, కొన్ని రెక్టాంగిల్స్ లో ఉంటాయి. ఈ విషయాలను తెలిపేది ఈ కల్పసూత్రాలు అన్నమాట. ఈ విధంగా స్థూలంగా మనం వేదాంగాల యొక్క వివరణ తెలుసుకున్నామండి. తర్వాత తర్వాత ఇంకా లోతుగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
చాలా చక్కగా మాకు వేదాంగముల గురించి తేలిగ్గా అర్థమయ్యే విధానంలో ఉదాహరణతో వివరించి చెప్పారు గురువుగారు. తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర వేదిక్ యూనివర్సిటీ ద్వారా శిక్షాశాస్త్రంలో వర్ణక్రమ అధ్యయనం చేసి ఉత్తీర్ణత పత్రాన్ని పొందారు కదా గురువుగారు. ఈ వర్ణక్రమ అధ్యయనం మీ వేదాధ్యయనానికి ఏ విధంగా సహాయపడుతుంది గురువుగారు?
అది శిక్షాశాస్త్రంలో భాగమని మీరే అన్నారు కదండి. మనం ఇందాక చెప్పుకున్నాం, ఉచ్చారణ అనేది శిక్షాశాస్త్రంలో తెలియబడుతుంది అనేది. మనం ఇందాక చెప్పుకున్నట్టే వర్ణం ఎలా పలకాలి, ఎంత ప్రయత్నంతో పలకాలి, దృఢంగా పలకాల, అల్పంగా నెమ్మదిగా పలకాల అనేటువంటి విషయాన్ని మనకి వర్ణక్రమం అనేది తెలుపుతుంది. వర్ణక్రమం ఆ పేరులోనే ఉంది. కామేశ్వరి అనే పేరులో కకారం తర్వాత ఆకారము, మకారం తర్వాత ఏకారము, ఇక్కడ షకారము ద్విత్వంగా ఉంది, తర్వాత వకారము, ఆ తర్వాత అకారము. ఈ విధంగా ఎట్లాగైతే మనకి వర్ణక్రమం అంటేనే ఇక్కడ అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా తెలుస్తూ తర్వాత ప్రతి అక్షరానికి జాతి, దేవత, ప్రయత్నము, స్వరము ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటినన్నింటినీ తెలుసుకొని నేను అధ్యయనం చేయడం వల్ల అధ్యాపనలో పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. వేదానికి ఈ ఉచ్చారణ శ్వాస వంటిది, ప్రాణం వంటిది అని చెప్పుకున్నాం. కాబట్టి తప్పకుండా వేదాధ్యేతలందరూ కూడా వర్ణక్రమాన్ని తెలుసుకొని అధ్యయన అధ్యాపనాలు చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు అనేది ముఖ్యమైన విషయం అండి.
తర్వాత గురుగారు, మీరు వేదాధ్యయనం చేసిన తర్వాత వర్ణక్రమ అధ్యయనం కూడా చేయడం వల్ల మీరు ఇంకా అధ్యాపనం బాగా చేయగలుగుతున్నాను అని తెలిపారు కదా. మీలాగే వేదాధ్యయనం చేసిన వారు వర్ణక్రమ అధ్యయనం చేయాలనుకుంటే వారు ఏ విధంగా నేర్చుకోవచ్చు గురువుగారు? అంటే ఇది ఆఫ్లైన్ ఉంటుందా, లేకపోతే ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఆశ్రయించి నేర్చుకోవాలా? ఎలా నేర్చుకోవచ్చు గురువుగారు?
ప్రధానంగా సాంప్రదాయమైనటువంటి గురువుగారి దగ్గర విద్యార్థి అయి వారిని కోరవడం ద్వారా వారు అనుగ్రహిస్తే కనుక మనకి చదువుకునే అవకాశం ఉంటుందండి. ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది వారి గురుగారి యొక్క సౌకర్యం, కానీ తప్పక అధ్యయనం చేయాల్సినటువంటి గ్రంథం అన్నమాట.
విన్నారు కదండి, ఈనాటి ఎపిసోడ్ ద్వారా గురువుగారు మనకి వేదాంగములైన శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము, కల్పము గురించి అందరికీ అర్థమయ్యే విధానంలో చక్కగా తెలియజేశారు. వారు చెప్పినట్టుగానే మన Kameswari Foundation ద్వారా కూడా వేద జ్యోతిషం కోర్స్ ప్రాథమిక దశ పూర్తి అయ్యి ఇప్పుడు అడ్వాన్స్డ్ లెవెల్ కోర్స్ జరుగుతోందండి. ఎవరైతే కాస్త జ్యోతిశాస్త్రంలో ప్రవేశం ఉందో వారందరూ కూడా ఈ కోర్స్కి ఎన్రోల్ అయ్యి గురువుల దగ్గర నుంచి చక్కగా ఆ శాస్త్రాన్ని నేర్చుకునే అవకాశం ఉందండి. వీటితో పాటుగా గురువుగారు వర్ణక్రమ అధ్యయనం చేయటం ద్వారా వేదాధ్యయనం చేసిన వారికి వేద స్వరూపము ఇంకా ఎంత బాగా అర్థమయ్యి ఉచ్చారణ దోషం లేకుండా ఏ విధంగా మనము ఆ వేద రాశినంతా కాపాడగలుగుతామో వివరించారు. అలాగే ఏ విధంగా దాన్ని అధ్యయనం చేయగలమో కూడా చెప్పారండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే మీ తోటి వారితో కూడా పంచుకోగలరు. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.